దోస్తర తిన్నందమో దోస్తి కట్టుకుందమో అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమో. మన అన్న శంకరన్నతో భాగమై పోదమో. దోస్తర దిన్ అహై దోస్తర దిన్ అసలు దోస్తర తిన్నందమో దోస్తి కట్టుకుందమో అలై బొలై తీసుకొని అన్న వెంట పోదమో.
నల్లగుట్లపల్లి శివశంకర్, పివిఎం శివశంకర్, పలమనేరు నియోజకవర్గ ముద్దుబిడ్డ, పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మీ ముందు మిమ్మల్ని ఉద్దేశించి పలమనేరు అభివృద్ధి గురించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఇక్కడకు వచ్చినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ఉన్నానన్నా. మీకంతా అమ్మా, ఇంతటి మండిటెండలో నా గురించి ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా ఈ రోజు పలమనేరుకు రావడం శిరస వంచి నా పాదాభివందనాలు తెలుపుకుంటాను తల్లి. ఈ పలమనేరులో గత పది సంవత్సరాల నుండి మన అమర్నాథ్ రెడ్డి గారు పాలించారు ఐదేళ్లు, మన వెంకటగౌడన్న పాలించారు ఐదేళ్లు. ఈ ఐదేళ్లలో మినిస్ట్రీ ఉంది పట్టుమని పది కాదు కదా రెండు కంపెనీలు రాలేదు. అదేవిధంగా వెంకటగౌడన్న పాలించారు. మన పలమనేరులో ఈ రోజుకి అభివృద్ధి బిందెలు ఎత్తుకొని కొట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. ప్రతి ఊర్లలో ఆడబిడ్డలకి అమ్మా ఇరవై రోజుల నుండి నీళ్లు లేవమ్మా, ముప్పై రోజులు కూడా నీళ్లు లేని గ్రామాలు ఉన్నాయి తల్లి. ఈ పలమనేరులో మూడు సంవత్సరాల ముందు కౌంటింగ్ అనేది అద్భుతంగా పారింది. కానీ ఇసుక కోసం ఇక్కడున్న వాళ్ళంతా దందా చేయడం ఎవరు ఆపట్లేదమ్మా. ఉన్న పిచ్చులన్నీ తెగిపోయి సముద్రం పాలైపోయినాయి మన కౌంటింగ్ అనేది నీళ్లు. ఈ రోజు ముప్పై రోజులు కూడా నీళ్లు రాకుండా ఆడబిడ్డలు అలమటిస్తా ఉన్నారు. ఈ పలమనేరులో, ఇదే పలమనేరులో డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఆడబిడ్డలు మరుగుదొడ్లు లేకుండా ఇప్పటికీ బయట పోవాల్సిన పరిస్థితి ఉన్నదన్నా. ఈ పలమనేరులో నేను చిన్న పుట్టిండి నల్లగుట్ల పల్లె పుట్టిన వాడిని, ఈ పలమనేరులో పెరిగిన వాడిని. పలమనేరులో ఉన్న సమస్యలు, ఇదొక మిల్క్ సిటీ అంటారు, ఇదొక సిల్క్ సిటీ అంటారు. కానీ ఈ మిల్క్ సిటీ, ఈ సిల్క్ సిటీ అందరూ మిల్కులున్న రైతులంతా కూడా ఈ రోజు ఆవులంతా అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చినారు, గడ్డి లేకుండా. తాగునీరు పరిస్థితి ఈ విధంగా ఉంటే సాగునీరు పరిస్థితి ఇంకే విధంగా ఉంటుంది రైతులకి అనేది మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి.
అక్క ఈ భారతదేశంలో మూడు వేల కిలోమీటర్ల దూరం నడిచిన ఏకైక మహిళ ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు ఉందంటే పుష్కలంగా సంతోషంగా అది అక్క మూడు వేల కిలోమీటర్ల దూరం ఏ ఈ భారతదేశంలో ఏ మహిళ నడవలేదన్నా. ఇది చాలు ఆ తల్లి సీఎం అవడానికి, ఇది చాలు మన ఆంధ్ర రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ కి ఒక ఇందిరమ్మ, మా అమ్మ, మా అక్క. తప్పకుండా ఆ తల్లి రాత్రి మౌళ్ళు కష్టపడి ఈ రోజు స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ కి రావాలని చెప్పని ఎన్నో వేల కోట్లు లక్షల కోట్లతో కూడుకున్న స్పెషల్ స్టేటస్ గురించి ఆ అక్క కష్టపడతా ఉంది. అమ్మా పలమనేరులో ఊరు వాడ ఒకటైపోయింది తల్లి. ప్రతి ఊర్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, అత్యధిక మెజార్టీ ముప్పై వేల నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఊర్లన్నీ ఒకటైపోయినాయి. మన మైనారిటీ సోదరులు బీజేపీకి కాంగ్రెస్ కి మాత్రమే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో పోటాపోటీ ఉంది. వేరే ఇతర పార్టీలు లేవు ఆంధ్రప్రదేశ్ లో. బాబు, జగన్, పవన్ బీజేపీకి కాంగ్రెస్ కు మాత్రమే ఈ రాష్ట్రంలో పోటాపోటీ ఉండాలి. కాబట్టి మన మైనారిటీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ఈరోజు టీడీపీకి ఒక్క ఓటుగా వేయమని మొత్తం ఊర్లలో శపథం చేసి నన్ను పిలిపించుకుంటా ఉన్నారమ్మా. అమ్మా ఈ రోజు నేను పార్టీలకు ఆహ్వానించాలంటే దాదాపు ఒక లక్ష యాభై వేల కండువాలు కావాలి తల్లి నాకు. ఇక్కడున్న వాళ్ళందరూ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళే, ఇక్కడున్న వాళ్ళందరూ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళే. కొంతమంది వైఎస్ఆర్సీపీకి పోయినారు, కొంతమంది టీడీపీకి పోయినారు. అమ్మా ఈ రోజు నేను పార్టీలకు ఆహ్వానించాలంటే దాదాపు ఒక లక్ష యాభై వేల కండువాలు కావాలి తల్లి నాకు. ఇక్కడున్న వాళ్ళందరూ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళే, మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చినారు ఇంతమంది. అన్నా మరొకసారి మాటిస్తా ఉన్నాను, ఆడబిడ్డలారా, మరొకసారి మాటిస్తా ఉన్నాను, యువతి యువకులారా, నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి. పాలన మనం చేసుకుందాం. రాజకీయ నాయకులు పాలించినారు, ఇప్పుడు మనమల్ని మనం పాలించుకుందాం, మనమల్ని మనం పాలించుకుందాం. వీళ్ళిద్దరి వల్ల ఒరిగింది ఏమీ లేదు, పలమనేరుకి ఏమీ లేదు.
ఓ palamaner గడ్డ మీద నాటినవో ఖడ్గమా, యుద్ధానికి సిద్ధమైన నిరుపేదల నేస్తమా. ఓ రాజన్న ముద్దు బిడ్డ షర్మిలక్క సైన్యమై రణం చేయవచ్చినాడు శంకరన్న సిద్ధమై.
ఓ palamaner ప్రజలందరి హృదయాలను గెలువగా దోస్తరదిన్ హాయ్ దోస్తరదిన్ అసలు దోస్తరదిన్ నందమా దోస్తి కట్టుకుందమా అలై బలై తీసుకొని అన్న వెంట పోదమా.
palamaner ప్రజలకు
అన్న ఒక మాట చెప్ప, ధైర్యం చేసి
చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను.
ప్రతాపన్న ఒక ధైర్యం చేసి అమ్మ వెనక్కి ఆయన పైన నిలబడిన ఆయన కొంచెం అమ్మ వెనక్కి నేను ఒక మాట చెప్తాను,
ఎలక్షన్లు వచ్చాయి.
అమ్మ ఆయన చెప్పనా
ఎవరు మీ ఎమ్మెల్యే? ఐదు సంవత్సరాల క్రితము ఓట్లేసి గెలిపించారు.
అన్న ప్రతాపన్న అమ్మ బ్యాక్ అయిపోయిందన్న.
ఇప్పుడు సౌండ్ రావట్లేదంటమ్మా. అన్న మీ అందరినీ ఇటు రమ్మంటే రాలేదు మీరు. మరి ఐదు సంవత్సరాల క్రితం ఓట్లేసి గెలిపించారు.
వెనక్కి వెళ్ళమను, వెనక్కి.
ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు సిట్టింగ్ ఎమ్మెల్యే పేరు? సిట్టింగ్ ఎమ్మెల్యే పేరు వెంకటగౌడ.
అమ్మ వెనక్కన్నా, అమ్మ వెనక్కి.
వెంకటగౌడ మీ ఎమ్మెల్యే గారు, అవునా? ఎలా ఉంది పరిపాలన?
నువ్వు కాదన్నా, ఆయన అమ్మ వెనక్కి వెళ్ళమను.
ఎప్పుడైనా పనికొస్తున్నాడా? ఎప్పుడైనా వస్తున్నాడా? ఎప్పుడైనా కనిపిస్తున్నాడా? మీ సమస్యలు ఇవ్వాలని అడుగుతున్నాడా?
టోటల్ బ్యాక్ అమ్మ.
మీకు అప్పులున్నాయా తీరుస్తాము, ప్రభుత్వం ఇది చేస్తుంది అని ఏమైనా చెప్తున్నాడా? మీకు ఇల్లుందా? మీకు ఉద్యోగాలున్నాయా? ఎప్పుడైనా ఏదైనా అడుగుతున్నారా? మరి ఎందుకు వేసినట్టు వీళ్ళకు ఓటు? ఎందుకు వేసినట్టు వీళ్ళకు ఓటు?
అరే
మీరు ఓటేసి గెలిపిస్తే మీరు ఓటేసి గెలిపిస్తే ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే?
చెప్పిందన్నో మరి నాది ఇన్ని చెప్పాలి కదా నువ్వు, నువ్వు అక్కడ.
నెత్తి మీద టోపీ పెట్టిండా? నెత్తి మీద టోపీ పెట్టిండట తమ్ముడు చెప్తున్నాడు. మొత్తం ఇసుక మాఫియా అట కదా, మొత్తం మట్టి మాఫియా అట కదా.
అరే నన్ను బ్యాటరీ కెమెరా బ్యాటరీ.
ఆఖరికి ఆఖరికి నదిలో అసలు ఇసుకే లేకుండా నదిలో అసలు ఇసుకే లేకుండా మొత్తం ఇసుక అమ్మేసుకున్నాడట కదా మీ ఎమ్మెల్యే. మళ్ళొకసారి ఓట్లేశారనుకోండి, మళ్ళొక్కసారి ఓట్లేస్తే ఈసారి మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు. ఈసారి ఏం చేస్తాడు? మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు. ప్రజలను కూడా అమ్మకానికి పెట్టి ప్రజలను కూడా అమ్మేస్తాడు. ఇదే చేయబోతున్నాడు మీ ఎమ్మెల్యే. కనీసం నదిలో ఇప్పుడు ఇసుక లేక రాజశేఖర రెడ్డి గారు కదా మీకు ట్యాంక్ కట్టింది. కౌటిల్యనా ఏంటిది ట్యాంక్ పేరు?
ఆ ట్యాంకులో నీళ్లు తాగడానికి మంచి నీళ్లు ఏర్పాటు చేసింది ఎవరు? వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కదా. కానీ ఇప్పుడు మొత్తం ఇసుకంతా తవ్వేసుకుంటే కనీసం ఆ ట్యాంకులో నీళ్లు కూడా ఆగటం లేదట కదా. దాంతో కనీసం మంచి నీళ్ళు కూడా దిక్కు లేకుండా పోయిందట కదా. ఇదంతా మీ మీడియా వాళ్ళు చెప్పిన విషయాలు. నిజమేనా? నిజమేనా? మరి కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేని ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేయా? ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు అధికారం? సాగు నీళ్లు ఎలాగో లేవు, రైతులను ఆదుకోవడం ఎలాగో లేదు, డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఎలాగో లేదు. డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? యంత్రాలు కొందామంటే సబ్సిడీ ఉందా? లేదు. మొత్తం రైతులంతా అప్పుల పాలైపోయారు. మద్దతు ధర ఉందా అంటే మద్దతు ధర కూడా లేదు. సాగునీరు ఎలాగో లేదు, కనీసం తాగుదామంటే మంచి నీళ్లు కూడా లేకుండా చేశాడు మీ ఎమ్మెల్యే. ఇలాంటి నాయకుని మళ్ళీ మళ్ళీ ఎమ్ముకుంటే ఎన్నుకుంటే ఈసారి ఇసుక నమ్ముకున్నాడు, ఇంకోసారి ఓట్లేస్తే మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు, నియోజకవర్గాన్ని మొత్తాన్ని అమ్మేస్తాడు, నియోజకవర్గంలో భూముల్ని ప్రజల్ని మొత్తం అందరినీ అమ్మేసుకుపోతాడు మీ ఎమ్మెల్యే. ఇదే వైసీపీ ఎమ్మెల్యే. ఐదు సంవత్సరాలు అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయింది. ఏం చేశారు? ఏం చేశారన్నా? రైతులను ఎలాగో నట్టేట ముంచారు. బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా? బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా? కూలీ నాలీ చేసుకుని బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగాలు లేక ఈరోజు బిడ్డలంతా వలసపోతున్నారు. లేకపోతే పదివేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి, మీరు అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజుటి వరకు కూడా ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఏమి భర్తీ చేయలేదు. ఇప్పటికీ కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. మెగా డిఎస్సి అన్నాడు కదా, టీచర్ ఉద్యోగాలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు అప్పుడు ఖాళీగా ఉంటే సిగ్గు లేదా చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలతో డిఎస్సి ఇస్తున్నామని అప్పుడు తిట్టి పోశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ నమ్మి ఓట్లేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మెగా డిఎస్సి వేస్తాడు అని. వచ్చిందా మెగా డిఎస్సి? ఐదు సంవత్సరాలు అయింది, వచ్చిందా మెగా డిఎస్సి?
మెగా డిఎస్సి రాలేదు కదా, ఇప్పుడు ఒక దగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలు ఇస్తాడట. అది కూడా ఎప్పుడు ఇస్తాడట? ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు మేలుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయారు. అవునా? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కదా అని జగన్మోహన్ రెడ్డి గారు నిద్ర లేచారు. ఇప్పుడు రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయనగా ఇప్పుడు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇస్తున్నారు. రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు నోటిఫికేషన్లు వస్తే దాని పరీక్షలు ఎప్పుడు జరగాలి, ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా? వస్తాయా ఉద్యోగాలు? వస్తాయా ఉద్యోగాలు? మొత్తం బిడ్డలంతా నాశనం అని చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరికి న్యాయం చేశారు? ఎవరికి న్యాయం చేశారు? బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నానంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ నొక్కుతున్నాడటమ్మా, మీకు వస్తున్నాయా డబ్బులు? ఏం చెప్పాడు? ఇద్దరు బిడ్డలకు చొప్పున అమ్మఒడి పదహైదు వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను కూడా ఇప్పుడు ఐదేళ్ల సంవత్స ఐదు సంవత్సరాల క్రితం నేను కూడా ఇలాగే మైటు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయండి, ఇద్దరు బిడ్డలకు చొప్పున పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఇస్తాడు జగనన్న అని చెప్పిందాన్ని. వస్తుందా? వస్తుందా? ఒక్క బిడ్డకు ఒక్క బిడ్డకు పదహైదు వేలు ఇస్తున్నారు అంటే ఇంకో బిడ్డను ఏం చేసుకోవాలి? దత్తత చేసుకోవాలా? ఇంకో బిడ్డను ఏం చేసుకోవాలి జగనన్న? దత్తత చేసుకుందామా? చంపేసుకుందామా? ఇంకో బిడ్డను ఏం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అంటున్నారే జగన్మోహన్ రెడ్డి గారు. ఖర్చులన్నీ పెరిగిపోలేదా? ఆర్టీసీ ధరలు ఎన్నిసార్లు పెంచారు? ఐదు సార్లు. కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు? ఏడు సార్లు. హౌస్ ట్యాక్సులు పెరిగాయి, గ్యాస్ ధర పెరిగింది, డీజిల్, పెట్రోల్, గ్యాస్ అన్ని పెరిగాయి. ఆఖరికి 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 క్వార్టర్ బాటిల్ అట అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు బయట అయితే మన రాష్ట్రంలో రెండు వందల యాభై రూపాయలట. అర్థమవుతుందా? ప్రజల చెవులో పూలు పెడుతున్నారు. అర్థమవుతుందా? ఏమా పెట్టించుకున్నావా? మద్యం పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నాడా? అన్నాడా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను ఓట్లే అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుందా? మద్యపాన నిషేధం నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ తో సమానం, ఖురాన్ తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుందా? అయిందా మద్యపాన నిషేధం? అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా ఏ మద్యం అమ్ముతుంది? ఏ మద్యం? భూ భూమట, భూ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ మొత్తం అన్ని మద్యం షాప్ లో నిలబెట్టుకున్నానమ్మా అనేటట్టుంది. నాసి రకం మందు, నాసి రకం మద్యం. ఆ మద్యం తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది గుండె కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఇరవై ఐదు శాతం ఎక్కువ మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు. ఎవరికైనా పట్టిందా? ఎవరికైనా పట్టిందా? సర్కార్ అమ్మితే కొనాలి, ఎంత కమ్మితే అంతే అంతకే కొనాలి. ఇదేమైనా పద్ధతి ఉందా? ఇదేమైనా పద్ధతేనా? అది కూడా ఓన్లీ క్యాష్ అట, డిజిటల్ పేమెంట్స్ లేవట. ఎందుకని? ఎందుకని? స్టాట్ స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఎంత, ఏది దిక్కు దివాణం లెక్క పద్ధతి ఏది లేకుండా పోయింది మన రాష్ట్రంలో. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దొంగల రాజ్యం. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దోపిడి రాజ్యం. ఎక్కడ చూసినా వైన్ మాఫియా, ఎక్కడ చూసినా మైన్ మాఫియా, ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, ఎక్కడ చూసినా శాండ్ మాఫియా, ఎక్కడ చూసినా మాఫియాలు, గూండాయిజం. ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాననే సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాఫియాల రాజ్యం, ఈ హత్య రాజకీయాల, ఈ గూండాయిజం ఇది అవసరమా? అవసరమా? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఎందుకు ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డి గారికి? స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి. ఒక్కొక్క నియోజకవర్గానికి వంద కొత్త పరిశ్రమలు వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంత అభివృద్ధి జరుగుతుంది? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను బీజేపీ పార్టీ మెడలు వంచుతాను అన్నాడు. నేను బీజేపీ పార్టీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు. వచ్చిందా ప్రత్యేక హోదా? అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యి ఇప్పుడు బానిసగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, చంద్రబాబు గారు కూడా. చంద్రబాబు గారికి మోడీతో పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారి మోడీకి తొత్తు. వాస్తవం కాదా? ఒకరికేమో మోడీతో పొత్తు, ఇంకోరేమో మోడీకి తొత్తు. ఇలా తయారైతే మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో బీజేపీ రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారికి బీజేపీతో ఉన్నది బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది ఒక రహస్య పొత్తు. ఇద్దరు ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట. ఎందుకని? ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది మన రాష్ట్రంలో. వాస్తవం కాదా? దేశమంతా బీజేపీ అంటే భారతీయ రాష్ట్ర జనతా పార్టీ ఏమో గాని మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు జగన్ పవన్. మన రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు జగన్ పవన్. మన రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు జగన్ పవన్. ఈ ఇయర్ ఎవరికి ఓటేసినా మొత్తం బీజేపీ ఖాతాలోనే పడుతుంది. ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు? వీళ్ళకి ఎవరికి ఓటేసినా బీజేపీ ఖాతాలోనే పడుతుంది. బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా? బీజేపీ పార్టీ మనకు పోలవరం ఇచ్చిందా? బీజేపీ పార్టీ మనకు రాజధాని ఇచ్చిందా? ఏది ఇవ్వనప్పుడు బీజేపీ పార్టీకి మన రాష్ట్రము ఎందుకు బానిసలు కావాలి? మన నాయకులు ఎందుకు బానిసలు కావాలి? ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలుగా మారడానికి మీరు వాళ్ళు ఓట్లు ఎందుకు వేయాలి, వాళ్ళకి ఎందుకు అధికారం ఇవ్వాలి అని అడుగుతున్నా. ఈరోజు చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తెచ్చే విషయంలో కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీ గారు చెప్పారు, పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాం. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యాలు ఏలడానికి రాలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆంధ్ర రాష్ట్రంలో కనీసం మన హక్కుల కోసం కొట్లాడటానికి ఒక గొంతే లేదు, కనీసం హక్కుల కోసం కొట్లాడటానికి ఒక పార్టీ లేదు. ఉన్న పార్టీలు మొత్తం బీజేపీకి ఊడిగలు చేస్తున్నాయి. ప్రత్యేక హోదా అన్న పదానికి ఆ ఊసే లేకుండా చేశారు ఈ నాయకులు అని రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. మళ్ళీ చెప్తున్నాం, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, నా గుండెలో నిజాయితీ ఉంది, నా పుట్టింటి ప్రజలకు సేవ చేయాలి అన్న తపన ఉంది. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ.
మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ప్రతి పేదిల్లు గడవడానికి ఖర్చులన్నీ పెరిగిపోయినాయి. ప్రతి పేదిల్లు గడపడానికి గడవడానికి ఆ ఇంటి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఆ పేదింటి మహిళ చేతుల్లో పెడుతుంది. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు. ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉచితంగానే చదువు వస్తుంది. పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అవుతాయి. వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలు అవుతాయి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక పక్క ఇల్లుండేలా ఐదు లక్షల రూపాయలతో ఒక పక్క ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది. మీరు ఆశీర్వదించండి. మన శివశంకర్, మీ తమ్ముడు, మీ బిడ్డ శివశంకర్, మీ తమ్ముడు, మీ బిడ్డ. మీరు ఆశీర్వదించండి. మీరు ఎమ్మెల్యేని చేయండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మీ బాధ్యతను మోస్తాడు, మీకు అండగా నిలబడతాడు. మీ మీ ప్రజలు మీకోసమే బతుకుతాడు శివశంకర్. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, హస్తం గుర్తు, హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి, గుర్తు చాలా ముఖ్యం. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి. హస్తం గుర్తన్నా, అమ్మా హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు. ఆశీర్వదించండి అన్న. మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్న. Thank you, thank you అన్న, thank you.